దేవుని యొక్క వాక్యం అంటుంది కదా, మనం నిరీక్షణ కోల్పోకూడదంటే ఎప్పుడూ కూడా. నిరీక్షణ ఎప్పుడు కోల్పోతాం అంటే కొంతకాలం ఎదురు చూసి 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 జరగకపోతే నిరీక్షణ కోల్పోతాం. భక్తికి నిరీక్షణ అనేది చాలా ప్రాముఖ్యమైనది. నువ్వు ఎందుకు సంతోషపడాలా అంటే నీ ప్రభువు నమ్మదగిన వాడు కాబట్టి నువ్వు సంతోషపడాలంట. నీ ప్రభువు నమ్మదగిన వాడు, ఆయన ఖచ్చితంగా నీ నిరీక్షణను సంతోషంగా మారుస్తాడు. పోయిన సంవత్సరం నిజంగా ఏ విషయాల్లో నువ్వు బాధను అనుభవించావో నిజంగా ఈ సంవత్సరం దేవుడు మన నిరీక్షణను దేవుడు సంతోషంగా మారుస్తాడు. అందుకోసమే రోమీ పత్రికలో అపోస్తుడైన పౌలు మాట్లాడుతూ ఏమంటున్నాడంటే, నిరీక్షణ యందు సంతోషించుచు, రెండోది శ్రమల యందు ఓర్పు గలవారై. ఆ శ్రమల్లో మనం ఏముండాలండి? ఓర్పు కావాల. అదండి. ఎన్నో సమస్యలు, ఎన్నో శోధనలు కదా, ఎన్నో ఇబ్బందులు. నిజంగా శ్రమలు మన ఏం చేస్తాయి అంటే మనకు మేలు చేస్తాయి. రెండోది శ్రమల యందు మనకు ఓర్పు లేకపోతే, విశ్వాసం లేకపోతే అదే శ్రమలు మనల్ని తొక్కి పడేస్తాయి అంట. హల్లెలూయా. విశ్వాసంలో బలహీనులు చేస్తాయి అంట. శ్రమల్లో మనకి ఏముండాలా? ఓర్పు ఉండాలి, విశ్వాసము కూడా ఉండాలంట. బైబిల్ గ్రంథంలో దావీదుకు శ్రమకాలంలో విశ్వాసం ఉంది కాబట్టి, ఓర్పు ఉంది కాబట్టి అతను ఏమంటున్నాడు? శ్రమ కలగక మునుపు నేను త్రోవ విడిచి ఉన్నాను, శ్రమ కలిగి ఉండుట నాకు మేలైంది అంటాడు. ఎందుకోసమంటే దావీదు గారు మంచి విశ్వాసం గల వ్యక్తిగా మనకు కనిపిస్తాడు, నమ్మకం కలిగిన వాడిగా ఉన్నాడు కాబట్టి ఆ శ్రమలో కూడా దేవుణ్ణి అంటి పెట్టుకొని ఇంకా ఆత్మీయంగా బలాన్ని పొందుకున్నాడంట. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడు? శ్రమల యందు ఓర్పు అనేది కావాలంట. ఓర్చుకోకపోతే ప్రతి ప్రతి ఒక్క వ్యక్తి జీవితంలో, ప్రతి నీతిమంతుడు, ప్రతి భక్తిపరుని జీవితంలో కొన్ని శ్రమలు వస్తాయి. అవి అనారోగ్యపరంగా వస్తాయా, లేకపోతే కుటుంబంలో చిక్కుల ద్వారా వస్తాయా, లేకపోతే ఇంకా బయట ఇబ్బందుల ద్వారా వస్తాయా? ప్రతి ఒక్కరి జీవితంలో కూడా మనము ఆది కాండం నుంచి ప్రకటన వరకు చూస్తే భక్తులందరూ కూడా శ్రమ పడ్డారు. మనము వాక్యాన్ని ఇంకా లోతుగా పరిశీలన చేసినట్లయితే ప్రకటన గ్రంథము ఏడవ అధ్యాయం పద్నాలుగో వచనం చూడండి, అక్కడ ఏమంటాడు? ప్రకటన గ్రంథము ఏడవ అధ్యాయం పద్నాలుగో వచనం చూడండి ఒకసారి. ఈ దూత అడుగుతున్నాడు, అయ్యా వీరు ఎవరని అడిగితే యోహాన్ గారు ఏమంటున్నారు? నాకు తెలియదయ్యా, అది మీకే తెలుసు అంటున్నారు. అయితే దూత ఏమంటున్నాడు? ఇదిగో వీరు మహాశ్రమల నుండి వచ్చిన వారు. హల్లెలూయా. ఎలా వచ్చారంటండి? మనకు పరలోకం ఊరకనే వస్తుందా? రాదంటండి. భూమి మీద దేవునిని బట్టి కొన్ని శ్రమలు అనుభవించాలి. భక్తి జీవితంలో కొన్ని శ్రమలు అనుభవిస్తాం, మన విశ్వాస పరీక్షలో కొన్ని శ్రమలు అనుభవిస్తాం. అయితే ఇక్కడ ఆ తెల్లని బట్టలు వేసుకున్న వాళ్ళు ఎవరు, ఆ ఖర్జూరపు బట్టలు చేత పట్టుకున్న వాళ్ళు ఎవరు, హోసన్నా చేయమని పాడేవాళ్ళు ఎవరు అని చూస్తే వీరు మహాశ్రమల నుండి వచ్చిన వారు. మహాశ్రమలు అంటండి.
ఇప్పుడేదో మనము చిన్న చిన్న వాటికే మనం నిజంగా నా అంత కష్టపడ్డ వాళ్ళు ఎవరు లేరు అనుకుంటా ఉంటాం. కానీ బైబిల్ వాళ్ళ గురించి ఏమంటుందంటే వీళ్ళు మహాశ్రమల నుండి వచ్చిన వారు. హల్లెలూయా. అంతటి శ్రమలు వారిని వారిని వెంటాడినప్పటికీ కూడా వారి విశ్వాసం కోల్పోలేదట. అంతటి శ్రమల్లో కూడా వారు ఓర్పు కలిగి ఉన్నారంట. ఈరోజు నీవు కూడా కలిగి ఉండాల్సింది ఓర్పే. ఓర్పు సహనము కలిగిన వారిగా ఉండాలంట. అందుకోసమే ప్రసంగిలో ఏమంటాడు, ఓర్పు గొప్ప లాభదాయకం అంట. ద్రోహ కార్యాలు జరగకుండా ఓర్పు ఏం చేస్తుంటండి, కాపాడుతుందంట. హల్లెలూయా. చాలా మంది జీవితాల్లో ఆ ఓర్చుకోవటం తెలియకే చాలా కుటుంబాలు ఏమైపోతున్నాయి అండి, చిందరబందర అయిపోతున్నాయండి. కొంచెం ఓర్చుకోలేక. బైబిల్ ఏమంటుంది, ఓర్చుకోమంటుంది. ఓర్చుకుంటేనే మన ఆత్మీయతలో నిజంగా దేవుని ఎదుట మనము ఒక మంచి సాక్ష్యాన్ని పొందుకుంటాం. వీరందరూ కూడా, వీళ్ళందరూ తెల్లటి బట్టలు వేసుకుని వీళ్ళందరూ గురించి ఏమంటున్నాడండి, వీరు మహాశ్రమల నుండి వచ్చిన వారు. అక్కడికి వాళ్ళు చేరగలిగారంటే ఎంత ఓర్చుకుంటూ చేరారండి, వాస్తవా కాదా? పరలోకంలో వాళ్ళు చేర్చబడ్డారంటే భూమి మీద ఎంత మంచి సాక్ష్యం కలిగిన వారుగా ఉన్నారో, ఎన్ని శ్రమలను ఓర్చుకున్నారో, ఎన్ని ఇబ్బందులను ఓర్చుకున్నారో, ఎన్ని మాటలను ఓర్చుకున్నారో, ఎన్ని నిందలను ఓర్చుకున్నారో, ఎన్ని అవమానాలను ఓర్చుకున్నారో, ఎన్నిటిని సహించారో, నిజంగా అంతటి అంతటి తీవ్రమైనటువంటి శ్రమల్లో శోధనలో నిలబడ్డారు కాబట్టి వారు దేవుని సింహాసనం ముందు ఉండగలిగారంట. ఈరోజు మనం కూడా దేవుని ముందు పరలోకంలో ఉండాలంటే ఈ భూలోకంలో ఏమొస్తాయండి? ఆ దేవుని మార్గము పూలబాట కాదండి. ప్రభువే స్వయంగా అంటాడు, విశాల విశాల మార్గాన్ని కనుగొని వెళ్ళేవాళ్ళు అనేకులు ఉంటారంట. ఇరుకు మార్గాన్ని కనుగొనే వాళ్ళు కొంతమంది. ఇరుకు మార్గాన్ని అందరూ కోరుకోరు. అందుకోసం ఇక్కడ ఏమంటున్నాడు, శ్రమల యందు ఓర్పు అనేది చాలా అవసరం. ప్రియమైన వాళ్ళారా, మన ఆత్మీయ జీవితంలో శ్రమలు ఉంటూనే ఉంటాయి. రోగాల ద్వారా పీడించబడతా ఉంటాం, ఆర్థిక సమస్యల ద్వారా పీడించబడతా ఉంటాం, అప్పుల ద్వారా పీడించబడతా ఉంటాం, వడ్డీలు కట్టలేక బాధపడతా ఉంటాం, లేకపోతే అనారోగ్యాల ద్వారా హాస్పిటల్ తిరగలేక బాధపడతా ఉంటాం. ఇవన్నీ శ్రమలే కదండి. కుటుంబంలో భర్త మారక బాధపడతా ఉంటాం, కుటుంబంలో పిల్లలు మారక బాధపడతా ఉంటాం, లేకపోతే కుటుంబంలో చిక్కులు, భార్యాభర్తలు గొడవలు, ఇవే కదండి శ్రమలు. బైబిల్ ఏమంటుందంటే, నిజంగా నీవు ఎటువంటి శ్రమ కలిగి ఉన్నా, ఎటువంటి శోధన కలిగి ఉన్నా ఓర్పు విషయంలో మాత్రానికి నీ సాక్ష్యం కాపాడుకోవాలంట. హల్లెలూయా. నువ్వెంత ఓర్చుకుంటావో నీ సాక్ష్యం కూడా అంత పటుత్వంగా ఉంటుందంట. అందుకోసమే శ్రమల యందు ఓర్పు గలవారై, మూడోది కూడా ఏమంటున్నాడు, ప్రార్థన యందు పట్టుదల కలిగిన వారుగా ఉండండి. హల్లెలూయా. ఈ సంవత్సరం, ఈ ఇరవై ఆరో సంవత్సరం మనం చేయాల్సిన పని ఇదే, ప్రార్థన యందు పట్టుదల మనకు పెరగాలంటండి. హల్లెలూయా. ఈ సంవత్సరం పట్టుదలతో మనం ప్రార్థన చేయాలి. విజ్ఞాపన కూడికని మాత్రమే కాదండి, వ్యక్తిగతంగా మీ కుటుంబాల్లో కూడా ఈ సంవత్సరం పట్టుదలతో ప్రార్థన చేయండి. హల్లెలూయా. ఇంకా జరగాల్సినవి అనేకం ఉన్నాయి మన కుటుంబాల్లో.
మన కుటుంబాల్లో ఇంకా కార్యాలు జరగాల్సిన అనేకమైన ఉన్నాయి. కాబట్టి ఏముండాలి మనకు? పట్టుదల ఉండాలి. పట్టుదల లేకపోతే ఏదో మనం ప్రార్థన చేసామంటే చేసినామన్నట్టుగా ఉండకూడదు. కానీ ఈ సంవత్సరం ఎంతైతే పట్టుదలతో మనం ప్రార్థన చేస్తామో ఆ పట్టుదల ద్వారా అనేకమైనటువంటి విజయాలు మనం సాధించబోతూ ఉన్నాం. హల్లెలూయా. బైబిల్ గ్రంథంలో మనకు యాకోబు కనపడ కనిపిస్తాడు. యాకోబును పరిశీలన చేయండి. ఇరవై సంవత్సరాల తర్వాత తన ఇంటికి వెళ్తున్నాడు. గుండెల్లో ఎంతో భయం ఉంది. కానీ ఆ రాత్రి తన కుటుంబాన్ని అంతటిని కూడా పంపివేసి అతడు ఒక్కడు యబ్బోకు రేవులో కూర్చొని ప్రార్థన చేస్తున్నాడంట. హల్లెలూయా. చూడండి, ప్రార్థన అనేది మనకున్న గొప్ప ఆయుధం. అర్థమవుతుందండి. అందుకోసమే అపోస్తులైన పౌలు ఏమంటాడంటే మన కొరింథీ పత్రికలో, రెండో కొరింథీ పత్రికలో ఏమంటాడంటే పది నాలుగులో చూద్దాం ఒకసారి. రెండో కొరింథీ పత్రిక పదో అధ్యాయము నాలుగో వచనం తల్లి. అది చూడండి, మన యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు. అర్థమవుతుందండి. దేవుని బిడ్డగా ఉన్న నీ జీవితంలో నీవు చేసే యుద్ధములో నీ యుద్ధాయుధం ఏంటని చూస్తే శరీర సంబంధమైన ఆయుధం కాదు. ప్రభు శరీర సంబంధమైన ఆయుధాన్ని తీసివేయమన్నాడు. బైబిల్ గ్రంథంలో మనం పరిశీలన చేస్తే పేతురు కనపడతాడు. యేసు ప్రభుని పట్టుకోవడానికి వస్తారండి. పట్టుకోవడానికి వచ్చినప్పుడు పేతురుకు బాగా కోపం వస్తుంది. ఆ తన దగ్గరున్న కత్తి తీసుకొని ఆ యొక్క సైనికుని యొక్క చెవి కరెక్ట్గా కొడితే ఈ చెవి కింద పడిపోయిందండి. చూడండి, ఎంత గురి కలిగిన వాడంటే పేతురు, ఎంత షార్ప్గా ఉందంటే అతని యొక్క గురి ఇట్లా కొడితే చెవి వరకే కరెక్ట్గా తీయగలిగాడంట. అంటే చేపలు పట్టడంలో, చేపల్లో నిజంగా పేతురికి ఎంత నైపుణ్యం ఉందో. చేపలకు మొప్పలు ఉంటాయి, కరెక్ట్గా కట్ చేయవండి, కట్ చేస్తాం. ఈ పేతురు కూడా ఆ కత్తి తీసుకొని ఇలా కొడితే కరెక్ట్గా చెవు వరకే తెక్కింద పడిపోయిందంట. అంటే ఎంత గురుంది పేతురికి, ఎంత నైపుణ్యం ఉంది. వెంటనే యేసుప్రభు ఏమన్నాడు, పేతురు అర్జెంటుగా నీ కత్తిలో పెట్టేస్తాయి. కత్తి పట్టుకున్నవాడు కత్తి వలనే నశించిపోతాడు. హల్లెలూయా. చూడండి, అప్పుడు పేతురుని ప్రభు గద్దించాడు. గద్దించి ఆ చెవు తీసుకొని మళ్ళీ ఆ సైనికునికి ఇలా పెట్టి ఇలా చెయ్యి తాకగానే ఆ చెవు మళ్ళీ అతుక్కుంటుందండి. అర్థమవుతుందని మళ్ళీ అతుక్కుంటుంది ప్రియమైన వాళ్ళారా. కత్తి పట్టుకుంటే ప్రభు ఊరుకోవాలా, పేతురుని గద్దించాడు. బైబిల్ ఏముంటుందంటే మన యొక్క యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావంటండి. వాళ్ళు కర్ర పట్టుకుంటే మనం కర్ర పట్టుకోవడం, వాళ్ళు కొడవలు పట్టుకుంటే మనం కొడవలు పట్టుకోవడం, వాళ్ళు కారం పట్టుకుంటే మనం కారం పట్టుకోవడం, వాళ్ళు ఒక మాట అంటే మనం ఒక మాట అంటాం. మన యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావంట. చాలామంది ఈ రోజుల్లో శరీర సంబంధమైన యుద్ధోపకరణాలు పొందు పట్టుకుంటున్నారు, కానీ ఆత్మ సంబంధమైన యుద్ధోపకరణాన్ని పట్టుకోవట్లేదండి. హల్లెలూయా. ఆత్మ సంబంధమైన యుద్ధోపకరణం ఏంటి మనకు అంటే ప్రార్థనే. ప్రార్థనే. నీ జీవితంలో ప్రతి సమస్యకు కూడా ప్రార్థన అనేది ఒక ఆయుధంగా ఉంది ప్రియమైన వారు. ఆ ఆయుధాన్ని ఉపయోగించడం నీ చేత కాంట్లా.
ఉపయోగించడం చేత కావట్లా. మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు కానీ దేవుని ఎదుట దుర్గమును పడద్రోయజాలినంత బలము గలవై ఉన్నవి. హల్లెలూయా. దుర్గములను నువ్వు కోటలను కూల్చగలవు ప్రార్థనతో. యేసు ప్రభువే స్వయంగా అంటాడు, ఇదిగో మీరు ఈ కొండను చూచి ఆజ్ఞాపిస్తే ఆ కొండ వెళ్ళి సముద్రంలో పడిద్దట. అర్థమవుతుందండి? ఒక చెట్టును చూసి మీరు ఆజ్ఞాపిస్తే అది ఎండిపోద్దంటండి. మనకు దేవుడు అంత శక్తిని, అంత అభిషేకాన్ని, అంత కృపను దేవుడు మనలో పెడితే మనం దాన్ని యూజ్ చేసుకోండి, ఉపయోగించుకోండిమా? ఉపయోగించుకోవట్లే. కారణం ఏంటి అంటే నీ నోటిలో ఉన్నటువంటి ఆ యొక్క దేవుని శక్తిని నువ్వు కోల్పోతున్నావంట. హల్లెలూయా. శరీర సంబంధంగా మనం ఉపయోగించి ఆత్మ సంబంధంగా వాడాల్సినటువంటి ఆయుధాన్ని శరీర సంబంధంగా వాడుతున్నామంట. ఇదిగో ఈ నోటిని ఆత్మ సంబంధంగా వాడితే ఇది పదునైన ఆయుధంగా ఉంటుందంట అండి. హల్లెలూయా. ఆత్మ సంబంధంగా వాడాల్సినటువంటి మన నోటిని శరీర సంబంధంగా వాడటం ద్వారానే బలహీనమైపోతుందన్నమాట. ఆత్మ సంబంధంగా ఎలా వాడాలి అంటే నువ్వు ప్రార్థన చేయాలి. బైబిల్ గ్రంథం పరిశీలన చేసినట్లయితే భక్తులందరూ కూడా ఎంతో ప్రార్థన చేశారు. వాళ్ళు ప్రార్థన చేసినట్లుగానే ఖచ్చితంగా జరిగింది. యోసేపు ఏం ప్రార్థన చేశాడో అదే జరిగింది. మోషే ఏం ప్రార్థన చేశాడో అదే జరిగింది. దానియేలు ఏం ప్రార్థన చేశాడో అదే జరిగింది. యాకోబు ఏం ప్రార్థన చేశాడో అదే జరిగింది. ఏలియా ఏం ప్రార్థన చేశాడో అదే జరిగింది. ఎలీషా ఏం ప్రార్థన చేశాడో అదే జరిగిందంట. కారణం ఏంటంటే వాళ్ళ నోరు పదునైన ఆయుధంలాగా ఉందంట. హల్లెలూయా. ప్రభు అంటాడు, ఇదిగో నీ నోటిని నేను కక్కులు పెట్టబడిన నురిపెడి మ్రానుగా నేను చేస్తాను అంటాడు. ఎందుకు మన మన యొక్క ఆత్మీయతలో బలం ఎందుకు లేదు అంటే బైబిల్ వాక్యం అంటుంది, ప్రార్థనలో పట్టుదల లేకపోవడం వలనే. ఆత్మ సంబంధంగా వాడాల్సినవి శరీర సంబంధంగా వాడటం ద్వారానే మన యొక్క పరికరాలు ఏమైపోతున్నాయి అంటే మొద్దుబారిపోతున్నాయి అంట. అర్థమవుతుందండి? ఆత్మ సంబంధంగా వాడాల్సినటువంటి ఆయుధాన్ని శరీర సంబంధంగా వాడటం ద్వారా ఏమైపోతున్నాయి? పాడైపోతున్నాయి అంటండి. అందుకోసమే ఇక్కడ ఏమంటాడు, పడద్రోయ జాలినంత బలముగా ఉన్నవి.
బలమై ఉన్నవి.
మేము వితర్కములను దేవుని గూర్చిన జ్ఞానమును అడ్డగించు ప్రతి ఆటంకమును పడద్రోసి ప్రతి ఆలోచనను క్రీస్తునకు లోబడినట్లు చెరపట్టి ఆ ఆ ఆ ఆ
చెరపట్టి మీరు సంపూర్ణ విధేయతను కనపరిచినప్పుడు సమస్తమైన అవి అవిధేయతకు ప్రతిదండన చేయ సిద్ధపడి ఉన్నాము.
చూడండి, ప్రతి ఆలోచనను క్రీస్తుకు లోబడునట్లు చెరపట్టి. హల్లెలూయా. సాతాను యొక్క క్రియలకు ఎక్కడా కూడా అవకాశం లేకుండా ప్రతి ఆలోచన కూడా క్రీస్తుకు లోపరిచి చెరపట్టగలవంటండి.
చూడండి ఎంత బాగుంది ఈ వాక్యం. ప్రతి ఆలోచన ఎక్కడా దుష్టుడికి తావు లేకుండా. మనం బైబిల్లో పరిశీలన చేసినట్లయితే ఇశ్రాయేలు ప్రజలంతా ప్రయాణం చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. యెరికో కోట గోడలు వచ్చాయి. ప్రభు ఏమన్నాడు? ఇదిగో ఆరు రోజులు కూడా మీరు మౌనముగా, పిన్ డ్రాప్ సైలెన్స్తో, శబ్దం లేకుండా నిశ్శబ్దంగా ఆరు రోజులు కూడా యెరికో చుట్టూ కూడా ప్రదక్షిణం చేయమన్నమాట. ప్రతిరోజు కూడా ఆరు లక్షల మంది నిశ్శబ్దంగా తిరగటం మామూలు విషయం అండి. మనం పది మంది, ఐదు మంది, లేదా ఇరవై మందికో ఎంత అలరండి, ఎంత ఎంత మాటలు వస్తుంది మనకి. కానీ ఆరు లక్షల మంది దేవుని మాటకు లోబడి, సేవకుని మాటకు లోబడి ఆరు లక్షల మంది యెరికో చుట్టూ కూడా నిశ్శబ్దంగా, మౌనముగా, శబ్దం రాకుండా తిరిగారంట. బైబిల్లో ఈ మాట ఉంది, మౌనముగా అంటాడు. ఆరు రోజులు తిరిగిన తర్వాత ఆరు రోజు ఏమంటాడు? ఇదిగో యాజకుడు బోర ఊతున్నప్పుడు జనులందరినీ కేకలు వేయమన్నాడు. అర్థమవుతుందండి? ఏడో రోజు యాజకుడు బోర ఊస్తాడు, బాకానాదం ఊస్తాడు. ఆ ఊదినప్పుడు జనులందరినీ కూడా దేవుడు గొప్ప కేకలు వేయమంటాడండి. ఎప్పుడైతే ఆ యాజకులు బోర ఊతున్నారో ఈ ప్రజలంతా కూడా కేకలు వేయటం మొదలు పెడతారంట. మనం కేకలు ఎప్పుడు వేయాలి? ప్రార్థనలో కేకలు వేయాలి, ప్రార్థనలో అంగలార్చాలండి. రోదన విద్య నేర్చుకోవాలి ప్రార్థనలో. ఇక్కడ మనం కేకలు వేయాలి, ఇక్కడ మనం ఏడవాలి, ఇక్కడ ప్రభు ప్రభు యొక్క పాదాలు ఇక్కడ పట్టుకోవాలి, ఇక్కడ మన శబ్దం వినపడాలంట. అంతేగాని వ్యర్థమైన కాడ కేకలేసి ఇక్కడ మనం మౌనం అయిపోకూడదట. బైబిల్ వాక్యం ఏమంటదంటే, ఇక్కడ మనం ఎంతగా దేవుని సన్నిధిలో మనం కేకలేస్తామో, ప్రార్థన చేస్తామో, ప్రభు పాదాలు పట్టుకుంటామో అది మనకు ఆశీర్వాదం అంట. చూద్దామా, ఈ మాట బాగుంటది. యెహోషువ గ్రంథము ఆరో అధ్యాయము పదో వచనమా.